అందరికీ నమస్కారం అండి. ఈరోజు రివ్యూలో భాగంగా మన మీ ముందుకు John Deere five four zero five sixty three H P two wheeler బండి అనేది, గేర్ ప్రో బండి అనేది వచ్చి పట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి సిక్స్టీ త్రీ హెచ్పి అండి. Power tech gear pro V one C R D I engine. మన ఓల్డ్ ఇంజిన్ కాకుండా C R D I B S B S four engine ఇది. మన పాత మోడల్ ఉండే కదండి, అవన్నీ బిఎస్ త్రీ ఇంజిన్ అంట. ఇది రీసెంట్గా రావడం జరిగింది. ముందైతే మనకి ఎల్ఈడి లైట్లు అనేది కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. సెల్ఫ్ మోటార్ కానీ ఇదంతా కానీ కొంచెం ఇంజిన్ పరంగా అయితే కొంచెం సామాన్లన్నీ కొంచెం ఇరుకిరుగ్గానే ఉండటం జరిగిందండి. మన ఏమైనా రిపేర్ చేయాలన్నా మెకానిక్ల వల్లే కానీ మన సాధారణ రైతుల వల్ల అయితే మ్యాక్సిమం కుదరదు. బండి చూస్తున్నారు కానీ యాజ్ it is same ఉన్నవి, పెద్ద పెద్ద చేంజెస్ అని ఏం లేవు. పైన కనపడే చేంజెస్ ఒకటి, ఇంజిన్ ఒకటి చేంజ్ చేశారు. వెనకాల లిఫ్ట్ లిఫ్ట్ లేకపోతే రెండు వేల కేజీలు లిఫ్ట్, అది మీకు తెలుసు కదా. అలాగే వెనక టైర్లు కానీ యాక్సిల్ కానీ పైన టాప్ కానీ, డీజిల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి అరవై ఎనిమిది లీటర్లు. అది ఇవన్నీ same as it is same ఉన్నాయండి, ఏం మార్పు లేదు. ఇక వెనక వచ్చేసి sixteen point nine dash three zero tyres. Mudguards అందున కొంచెం గ్యాప్ ఎక్కువ ఇచ్చారు. కొంచెం పెద్ద టైర్లు అయినా వేసుకోవచ్చు. ఏమైనా మట్టి ఇరుక్కున్నా కానీ, డోజర్ పని చేసినప్పుడు కానీ, ఏవో పని చేసినప్పుడు మట్టి ఇరుక్కున్నా కానీ క్లియర్ చేసుకోవచ్చు. డిస్ప్లే కూడా చాలా బాగుంది. ఈ ఎక్స్ట్రా బటన్లు, పవర్ బటన్లు, ఈకో బటన్లు అని ఇచ్చారు మైలేజ్ ఎక్కువ రావడానికి. నాకు తెలిసి ఇంత పెద్ద బండిని ఏ పనులకి యూజ్ చేయొచ్చో మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. దీని గురించి నాకు పెద్దగా అవగాహన అయితే లేదు, ఎందుకంటే మా ఏరియాలో ఇదే ఫస్ట్ బండి కాబట్టి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏ పనులకి సూటబుల్లో కింద కామెంట్ చేయండి. పీటీఓ కూడా ఇవన్నీ సేమ్ యాజ్ it is పాత బండి ఎట్లా ఉంటుందో అంత ఉంటుంది. దీని ధర వచ్చేసి షోరూంలో దాదాపు పన్నెండు నుంచి పదమూడు లక్షలు ఉంటుందని చెప్పారండి నాకు.